బ్రీత్ చాలా అద్భుతంగా తీసుకోవాలి. మీ చేతులు రెండు మీ పొట్ట దగ్గరికి పెట్టుకుంటే బ్రీత్ తీసుకునేటప్పుడు మీ పొట్ట బెలూన్ లాగా బయటికి రావాలి. That's the right way of breathing, abdominal breathing. Yes yes yes. బాగా ముందుకు రావాలంటే బాగా మీ లంగ్స్ అంతా నిండిపోయేటట్టుగా బాగా బ్రీత్ తీసుకోండి. Slowly breathe out, slowly breathe out. Breathe out చేసేటప్పుడు మీ బెల్లి వెనక్కి వెళ్ళాలి. బెలూన్ గాలి వదిలేస్తే ఎట్లా లోపలికి వెళ్ళిపోతుందో అట్లా మీ పొట్ట వెనక్కి వెళ్ళాలి. నా బ్రీత్ ఇన్. ఇప్పుడు ఏం చెప్పను, మీరు అదే విధంగానే చేయాలి. చెక్ చేసుకోండి మీ బెల్లి ముందుకు వస్తుందా లేదా. Yes, breathe in, breathe out. Yes, while breathing, breathing చేసేటప్పుడు మీ బాడీలోకి ఒక ఎనర్జీ ఫ్లో అవుతుంది. Feel that every cell of your body is taking energy. Take energy. Yes, take energy. Breathe in. While breathing out, feel that మీ బాడీలో ఉండే ఏ పెయిన్, బాధ ఏదన్నా కానీ ఒక బ్లాక్ స్మోక్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది అని ఫీల్ అవుతూ బయటకు వదిలేయండి. Yes, breathe out, breathe out. So you practice it regularly. Breathe in, breathe out. Be at the space. Close your eyes. Concentrate on your breathing. Just for few seconds. Concentrate. No thoughts. Just concentrate on breathing. Yes. Now, be stay closing the eyes. కళ్ళు అలాగే మూసుకోండి. రెండు చేతులు బాగా రబ్ చేయండి. రెండు చేతులు బాగా రబ్ చేయండి. Yes, touch your eyes, forehead, your cheek, neck, up to abdomen. నెమ్మదిగా కళ్ళు తెరచండి. Do you feel any difference? ఏదైనా తేడా అనిపించిందా? చేసుకుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి కూడా అలవాటు చేయండి. Okay, are you all with me? So మంచిది నేర్చుకున్నాం కదా, చిన్నగా క్లాస్ కదా, అప్రిషియేట్.
Right right claps కూడా మనం చాలా ఎనర్జెటిక్గా కొట్టచ్చండి. నేను చెప్తాను నేను చెప్తాను నేను రెడీ అన్నప్పుడు మీరు క్లాప్ చేయాలి. ఎలా అంటే one two three one two three one two three ఈ స్టైల్లో చేయాలి. రెడీ?
ఎంత పిచ్చి నా
వన్ టూ త్రీ. మళ్ళీ మళ్ళీ త్రీ సెట్ ఆఫ్ క్లాప్స్. చిన్నగా ఆనందం దే ఏది కలిగినా కూడా మీరు అప్రిషియేట్ చేయొచ్చు. ఇట్లా దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎవరికీ కాదు, మీకే. ఎవరు ఏది చేసినా మీకు మంచిది ఎవరి పట్ల ఎదుటి వాళ్ళ పట్ల కనిపించినా అప్రిషియేట్ చేయండి ఈ విధంగా. దీనివల్ల ఏంటంటే మీ బాడీలోనే ఎవ్రీ నర్వ్ యాక్టివేట్ అవుతారు, ప్రతి ఆర్గన్స్. చాలా రెప్యుటేటెడ్ ఇన్స్టిట్యూషన్స్, చాలా చక్కటి పిల్లలకి విద్యతో పాటు విద్యా విలువలు, చాలా సంస్కారాలు, జీవితంలో ఎదగడానికి పనికొచ్చే అన్ని విషయాలను ఒక చదువుతో పాటు అన్ని నేర్పించే ఇన్స్టిట్యూషన్లో మీరు మీ పిల్లలకి అడ్మిషన్ తీసుకున్నారు. So I'm congratulating all the students and the parents too. Okay, thank you. Yes, now it's turn of the students. Okay, can anybody, parents కూడా చెప్పొచ్చండి, what are the qualities of a, తర్వాత డాక్టర్ అవుతారు కదా అనుకోండి, డాక్టర్ అయిపోయినారని, ఆఫ్ ఏ డాక్టర్. ఎనీబడి? ఎవరు చేయెత్తితే వాళ్ళ దగ్గరకు వస్తాను నేను. Yes, the quality of a doctor. Sir,
వాడు కొంచెం పట్టుకో, చైన్ వస్తుంది పట్టుకో.
ఇటు ఇది.
First of all thank you madam. నైతిక విలువలు కలిగి ఉండాలి. తర్వాత బాధ్యతాయుతంగా తన వద్దకు వచ్చిన వాళ్ళకి ఏదైనా ఒక వేలో ట్రీట్మెంట్ కానీ ఏ ఆస్పెక్ట్లో కానీ ఒక వేలో అయ్యేటట్టు చూడాలి. Doctor Mallikarjuna Goud.
thank you Mallikarjuna sir for your initiation. Anybody else? ఇంకా ఇంకా ఎవరైనా? భయపడద్దండి. Anybody anybody else? Right. So the qualities of a doctor by heart చేయాలి. మీరు ఇక్కడే ఉంటారు, నేను ఇక్కడే ఉంటాను, రైట్? సో ఫైవ్ బాగా గుర్తు పెట్టుకోండి. ఫైవ్ అది బాగా గుర్తుకుండాలంటే ఏసీ పెట్, ఏసీలో ఉండే ఒక పెట్ అని గుర్తుపెట్టుకోండి, రైట్? A for Adaptability. A for adaptability, C for compassion, compassion, P for P for patience, E for empathy, T for tolerance. Okay, A C PET. ఈ ఫైవ్ బాగా గుర్తుపెట్టుకోండి. వాటి ఏంటివి అనేవి నేను మీకు చెప్తాను. Okay, first will see three activity. చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారానే చెప్తాను. ఎక్కువ చెప్పి పీపీటీ కంటే మీకు బాగా అర్థమయ్యేటప్పుడు చిన్న చిన్న యాక్టివిటీస్లో I will show you. Okay, what is what is what I said? A A for yes, adaptability. Any six students please volunteers arrange four chairs. Six students కావాలి నాకు. Please come come come. నాకు మెమరీ పవర్ ఎక్కువ, బాగా గుర్తు పెట్టుకుంటే ఎవరెవరు కింద కూర్చున్నారు. Come come, six members, six six members. One, అబ్బాయిలు కూడా. ఆర్టీసీ బస్సు కాదు, అమ్మాయిలు ఒక్కరే రావడానికి. రండి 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 అమ్మాయిలు, please please come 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 one more. Yes yes please, ఎవరైనా రావచ్చు. One more, right. So you are six. Just నేను కళ్ళు మూసుకుంటాను. Please go and occupy your seats. అక్కడ సీట్లునే వెళ్ళి కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. Yes, good, very nice. యాక్చువల్గా ఫోర్ సీట్స్ ఉంటే నలుగురే కూర్చుంటారు అనుకున్నా, ఆ ఇద్దరు కూడా చాలా తొందరగా అక్కడ ఉన్న సీట్ తీసుకొని కూర్చున్నారు. జనరల్గా సీట్లు ఎవరు కూర్చోరు. Yes sir, no? This is adaptability, right? ఇక్కడ ఏం నేను రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టలేదు, ఆ నలుగురిలోనే కూర్చో, ఆ నాలుగు సీట్లోనే మీరు కూర్చోవాలి. Yes, when there is no condition, అక్కడ చైర్ లేదు, but they search for a chair and they sat. Congratulations to the both. ఎవరైతే అక్కడ నుంచి చైర్స్ తీసుకున్నారో congratulations to the parents and the students. Very good, you passed. యాక్చువల్గా అయితే చాలా మంది నిలబడిపోతారు. సో అడాప్టబిలిటీ ఏంటి, వీళ్ళు ఏం కష్టపడలేదు. లైఫ్లో కొంతమందికి అలా అవకాశాలు దొరికిపోతుంటాయి. నాలుగు సీట్స్ ఉన్నాయి, వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఆ కూర్చోలేని వాళ్ళది ప్రాబ్లమ్స్ కాదు.
I want to say this to parents. ఎక్కువ పిల్లల్ని టార్గెటింగ్ టువర్డ్స్ their goal. ఒక్కొక్కసారి పరిస్థితులు టైం తీసుకుంటాయి. వాళ్ళు ఇక్కడున్న చైర్సే తీసుకున్నారు, ఇక్కడ చైర్ లేకపోతే వాళ్ళు ఏదో చాలా మంచి సింహాసనం తెచ్చుకోవచ్చు, ఇంకో కుషన్ చైర్ తీసుకోవచ్చు. ఎస్ are no? వెంటనే కూర్చోవడానికి ప్లాస్టిక్ చైర్లే తెచ్చుకోవచ్చు. వాళ్ళు టైం తీసుకుంటే they can make a crown. Yes or no? So be patience. Students కానీ పేషెన్స్ కానీ సిచ్యుయేషన్కి తగ్గట్టుగా అడాప్టబిలిటీ ఉండాలి. They should learn the things. Okay, thank you, thank you. Chairs. One, all students just
phone వస్తుంది.
only four enough, four chairs. Yeah, ఇందాక ఒకసారి చెప్పారు పేషెన్స్ ఉండాలి. One more student, first year students, write your names. Write your one more. Take the balloon. All first year students, please come. Come. Write your names. Write your name and keep here. ఈ సెంటర్లో పెట్టండి. Write your name.